Hi, welcome to smart amma vlogs. మా పాపకి papati billa తీయడానికి ముకుంద జ్యువెలరీకి వెళ్ళామండి ఫస్ట్. అందులో ఇవి చూసాము. ఇవి ఫోర్ గ్రామ్స్ నుంచి టెన్ గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఇందులో చూసి కొంచెం కామన్ అనిపించింది, సెలెక్ట్ చేసుకొని పక్కకు పెట్టాము. నెక్స్ట్ జోయలుకాస్కి వెళ్ళాము. అందులో టూ పక్కకు తీసాము. ఇవి నచ్చింది. ఇంకొక షాప్లో చూద్దామని ఖజానాకు వెళ్ళాము. అక్కడ ఖజానాలో మాకు ఒక ఇవి త్రీ నచ్చాయి. త్రీ చాలా బాగున్నాయి. అందులో నుంచి ఒకటి తీసుకున్నాను. ఇది చాలా బాగా నచ్చింది. ఇది లాంగ్ లెంత్లోనే తీసుకున్నాము. షార్ట్ అంటే కొంతవరకు ఉంటుంది, లాంగ్ అయితే ఎనీ ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు కదా అన్నట్లుగా లైఫ్ లాంగ్ ఉంటుంది అని చెప్పి లాంగ్ లెంత్లో ఉన్న తీసుకున్నాము. చూడండి, ఇలా ఉంది. చాలా డిఫరెంట్గా అనిపించింది. తన ఫేస్కి మంచిగా సెట్ అయింది. షార్ట్దే తీసుకుందాం అనుకున్నాము, కానీ ఈ మోడల్ చూసి బాగా నచ్చిన తర్వాత లాంగే తీసుకుందామని డిసైడ్ అయినాము. ఇది టెన్ గ్రామ్స్ వరకు పడిందండి. వన్ మిల్లీగ్రామ్ తక్కువ టెన్ గ్రామ్స్ పడింది. అమౌంట్ వచ్చి one lakh twenty nine thousand అయ్యింది. అది వేస్టేజ్ అన్నీ కలిపి అంత అయింది. ఆ రోజున్న గోల్డ్ రేటు పెట్టి మాకు ఇంత రేటు పడింది. ఇది చాలా మంచిగా సెట్ అయింది. పిన్ సిస్టమ్ కూడా ఇచ్చారు. అది మంచిగా హెయిర్లో ఇలా గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది. సో దానికి మంచిగా సెట్ అయింది. అందుకని చెప్పి మేము ఇది తీసుకోవడానికి డిసైడ్ అయ్యాను. సో ఇది వేరే షాప్తో పోల్చుకుంటే ఖజానాలో ఎక్కువ కలెక్షన్ ఉందండి. జోయాస్లో కానీ, ముకుందాలో, ఇంకా తనిష్కి వెళ్ళాము. అన్నిటికీ వెళ్ళినా పాపడి బిళ్ళలు మాత్రం ఎక్కువ కలెక్షన్ లేదు. అది ఎందుకు అంటే ఎక్కువగా పర్చేస్ ఉండదన్నారు. కానీ ఖజానాలో మాత్రం చూడ్డానికి అసలు చాలా నచ్చాయి. అందులో ఏం కొనుక్కోవాలో మాకు అర్థమే కాలేదు, అంత బాగా ఉన్నాయి. అందువల్ల ఏ లాస్ట్కి మేము డిసైడ్ చేయడానికి చాలా టైం తీసుకున్నాము. కానీ ఖజానాలో కలెక్షన్ అయితే చాలా మంచిగా ఉందండి. అంటే వేరే వాటిలో కూడా బాగుంటుంది, కాకపోతే papati billa కలెక్షన్ అంతగా లేదు. Thank you for watching.